రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదంతో నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఆదివారం ర్యాలీ నిర్వహించారు. నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నుండి ఆత్మకూరు బస్టాండ్ మీదుగా mini bypass, Annamayya circle, KVR petrol bunk మీదుగా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వరకు ప్లకార్డులతో ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీని టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి, అప్సడా చైర్మన్ ఆనం వెంకట్రామిరెడ్డి జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా నాపా నాయకులు మాట్లాడుతూ, ఆక్వా రైతు పండించే రొయ్యళ్లను మన దేశ ప్రజలు తింటే ఆరోగ్యం పరంగా మేలన్నారు. మన ఆక్వా పరిశ్రమ ఉత్పత్తులు మనకు దేశంకు ఎంతో ఆదాయం సమకూరుస్తుందన్నారు. చికెన్ కంటే రొయ్యలు తినడం ద్వారా ఆరోగ్యకరంగా ఉంటారన్నారు. ప్రతి ఒక్కరూ రొయ్యలను తినాలని, రొయ్యల పరిశ్రమను కాపాడాలన్నారు. రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అని అన్నారు. ఈ కార్యక్రమంలో నాపా ప్రెసిడెంట్ కల్పం మురళీకృష్ణరావు, నాపా నాయకులు, రొయ్యల కంపెనీల ప్రతినిధులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం రొయ్యలు తినండి, ఆరోగ్యంగా ఉండండి అనే నినాదాన్ని మన చంద్రబాబు నాయుడు గారు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేసినటువంటి సందర్భంలో, అసెంబ్లీలో మాట్లాడినటువంటి సందర్భంలో మనం కూడా ఈ నినాదాన్ని, అందులో ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్గా, నెల్లూరు ఆక్వాకల్చర్ ప్రొఫెషనల్స్గా మనం ఒక ఆర్గనైజేషన్లో ఉన్నందువల్ల ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరికి తెలియజేసే విధంగా మనం ఈరోజు ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ఈ ర్యాలీలో సుమారు ఒక 1000 మంది పాల్గొన్నారు. ఒక 500 కార్లు వరకు వచ్చినా, మనకి పర్మిషన్ లేని పక్షాన ఒక 100 కార్లు వరకు మనం ఈ దీనిలో ఒక 100 బైకులు ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఒకటే, save aquaculture industry, save aqua farmers. Aqua farmers కి గిట్టుబాటు ధర వచ్చే విధంగా, గిట్టుబాటు ధర అంటే మనం ఆరోగ్యంగా మనం రొయ్యల్ని మనం తిన్నప్పుడు ఆ రైతుకి గిట్టుబాటు ధర అనేది ఆటోమేటిక్ గా వస్తుంది. ఈ రోజు వరకు మనం ఇండస్ట్రీలో పండించేటువంటి ప్రతిదీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నాం. మనము ఇండియాలో మన కన్జంప్షన్ తక్కువగా ఉంది. మన పౌష్టికమైనటువంటి ఆహారాన్ని, ప్రోటీన్తో కూడినటువంటి ఆహారాన్ని మనం దేశ విదేశాలకు పంపించి మనం మాత్రం నార్మల్ ఫుడ్ తింటున్నాం. ఈ మంచి ఒక వైట్ గోల్డ్ లాంటి ఈ అద్భుతమైనటువంటి ఈ రొయ్యల్ని మనము ఆరోగ్యానికి తోటి మన ప్రోటీన్స్, హై ప్రోటీన్స్, అలాగే ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్సే కాకుండా యాంటీబయాటిక్స్ కానీ ఏదైనా యాంటీ ఆక్సిడెంట్స్ మరియు మినరల్స్, సెలీనియం లాంటి ఎన్నో పౌష్టికమైనటువంటి ఆహారం దీనిలో ఉంది కాబట్టి, అలాగే దీనివల్ల మన నాడీ వ్యవస్థ కానీ, బీపీ, షుగర్లు కానీ మరియు బాడీకి మనము ఫ్యాటీ అంటే మా ఆరోగ్యంగా లావుగా కాకుండా ఆరోగ్యంగా ఫిట్గా ఉండేదానికి ఈ ఫుడ్ ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి దీన్ని మనము తిని మన పరిశ్రమను మనం కాపాడుకొని, మన ఇండస్ట్రీని మనం కాపాడుకొని, అలాగే గ్రామ, రాష్ట్ర స్థాయి, జిల్లా స్థాయి, దేశ స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూని మనం కాపాడుకుందాము. మనం విదేశాలకి పంపించుకుంటాం. మన రైతును మనం కాపాడుకొని, మనం ఆరోగ్యంగా ఉండి మన ఇండస్ట్రీని మనం కాపాడుకునే విధంగా ఈ రోజు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. Thank you sir.
Rajasekhar Reddy, Rajasekhar aqua feeds and chemicals అధినేతని. నేను గత 25 సంవత్సరాలుగా ఈ ఆక్వా ఫీల్డ్లో ఉన్నాను. చాలా ఒడిదుడుకులు చూసాము. కానీ ఎట్టైనా ఫైనల్గా మన డొమెస్టిక్ మార్కెట్ ఇంప్రూవ్ అయితే కానీ ఈ ఇండస్ట్రీకి బాగు ఉంటుంది అని ఒక గవర్నమెంట్ సైడ్ సపోర్ట్ కానీ, రైతుల సైడ్ సపోర్ట్ కానీ, ఈ నాపా అనే అసోసియేషన్ వీళ్ళు ఫామ్ చేసి ఇటువంటి సక్సెస్ఫుల్ ప్రోగ్రామ్ను పెట్టి 2 అవర్స్ ర్యాలీ చేశారంటే దీనికి ముఖ్యంగా పెట్టిన ఎఫర్ట్స్ పెట్టిన టోటల్ టీమ్కి, వీళ్ళతో పాటు వానదేవుడు కూడా thanks చెప్తాను. ఎక్కడ వర్షం వచ్చినా టోటల్ ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోయిందంటే కేవలం మీకోసం మీ మంచి మనసుతో చేశారు చూసారా, ఈ ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వాలని చెప్పి. దానికోసమే దేవుడు ఆపి మిమ్మల్ని సక్సెస్ చేసి ఎంకరేజ్ చేశాడు. మనకు కూడా చైనాలో లాగా డొమెస్టిక్ మార్కెట్ డెవలప్ అయితే మనకి ఏ దేశం మీద ఎవరి మీద ఆధారపడకుండా చికెన్తో పాటు రేట్లు కూడా చూసుకొని ఒక 10 to 20% మనం కన్జ్యూమ్ చేయగలిగితే మన ఇండియా బాగుపడుతుంది, రైతులు బాగుపడతారు, ఇండస్ట్రీస్ కూడా బాగుపడతాయి. టోటల్ మీడియా వాళ్ళందరికీ మాకు సపోర్ట్ చేసినందుకు చాలా చాలా.
We today, we NAPA, we initiated this program with the support of all aqua industry, including our dealers, farmers, exporters, import and local agents, everybody. So we had been initiated this program to consume the shrimps, which is the healthiest food, and we want to make our country also economically stronger by buying our own product. Be Indian and buy Indian shrimps and eat Indian shrimps. Be healthy, eat shrimps. ఇది మనం ఇప్పుడు already we are facing export problems అంటే మీ అందరికీ తెలిసిందే. We know already that one we have export problems. So this is a time we have to support the shrimp farmers who producing lakhs of tons. In Andhra, we supposed to produce 5 lakh tons of material. If we not able to consume at least 25% of it, then what about the future? This is the backbone, Andhra's backbone of is aquaculture. It is indirectly supporting more almost 10 lakh families, and it is a lifeline for many people, and we have to make it successful by consuming shrimps at least every person per day, per month 1 kg. That leads to huge consumption. At least 1 lakh ton will be consumed. So please everyone consume shrimp, be healthy. Thank you.